హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గణని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్, మనము బంగారం కొంటుంటాము, తాకట్లు పెడతా ఉంటాము, రకరకాల బ్యాంకుల్లో తాకట్టు పెట్టి తీసుకుంటా ఉంటాము, ప్రైవేట్గా సేట్ల దగ్గర పెడతా ఉంటాం కదా. సో ఇన్ కేస్ నేను పెట్టినటువంటి బ్యాంకులో ఎలా ఉంటుంది ప్రాసెసింగ్ అనేది మీకు క్లారిటీగా వివరిస్తాను. ఎందుకంటే మన సిస్టర్స్ అడిగారు, నేను ప్లెడ్జ్ పెట్టేసి కొత్త నగలు కొనుక్కోండి అన్నప్పుడు నేను Canara Bank గురించి చెప్పినప్పుడు ఏమన్నారంటే మాకు అంత పర్సెంట్ ఇంట్రెస్ట్ ఇంత పర్సెంట్ అన్నారు. యాక్చువల్గా రియల్గా నేను గోల్డ్ కుదువు పెట్టేసి డబ్బులు అయితే తీసుకుని నెల నెల పే చేస్తున్నాను అనమాట. ఆ మెథడ్ ఏంది, ఎలా పే చేస్తున్నాను, ఇంకా మనము బ్యాంకుల్లో ఈ విధంగా ప్లెడ్జ్ పెట్టి తీసుకోవడం వల్ల మనకి బెనిఫిట్ ఏంది, లాసెస్ ఏంది, క్లారిటీగా అయితే వీడియో షేర్ చేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. బేసిక్గా గోల్డ్ ప్లెడ్జ్ పెట్టడము అనేది ఈ కాలంలో జరగకుండా అయితే ఎవరి ఫ్యామిలీస్ రన్ అవ్వట్లేదు అనమాట. కాకపోతే కంపేరింగ్ టు ఇప్పటికన్నా ఒకప్పట్లో ఎక్కువ ఇంట్రెస్ట్లు ఇచ్చేటోళ్ళు అనమాట. ఈవెన్ నాకు పెళ్లి కాకముందు, ఇన్ కేస్ నాకు పెళ్ళైనాను కూడా, సో నా నగలు అప్పట్లో ఎలా ఉండేదంటే సేట్ల దగ్గర పెట్టిన 2 రూపాయలు ఇంట్రెస్ట్ ఉండేదన్నమాట. నికరంగా 24% ఇంట్రెస్ట్ గోల్డ్కి వసూలు చేస్తే, సిల్వర్కి వచ్చి వాళ్ళు దాపుదాపుగా 8 రూపాయలైనా 10 రూపాయలైనా వసూలు చేసేవాళ్ళు. ఇన్ కేస్ 5,000 రూపాయల లోపల నగలు తాకట్టు పెడితే అప్పట్లో వచ్చి 3 రూపాయలు ఇంట్రెస్ట్ కూడా ఇచ్చేటోళ్ళు అనమాట. అది మీకు తెలియకపోతే మీ పెద్దవాళ్ళని అయితే అడగండి అనమాట. మ్యాక్సిమం మన ఏజ్ గ్రూప్ వాళ్ళందరికీ తెలిసి ఉంటుంది. ఈవెన్ నా నగలను కూడా అలా తాకట్టు పెట్టే తెచ్చుకునేటోళ్ళు. అప్పట్లో బయట వడ్డీలు రూపాయి 2 రూపాయలకి ఇస్తా ఉంటే నగలు పెడితే ఎక్కువ వడ్డీలు తీసుకునేవాళ్ళు. ఎందుకంటే గోల్డ్ ప్రైజెస్ పెద్ద ఎక్కువ ఉండేటివి కాదు. రాను రాను బంగారు రేట్లు పెరగడము, గవర్నమెంట్ నుంచి మనకి సపోర్ట్ రావడము, రైతులకి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో గోల్డ్ యొక్క ప్లెడ్జ్ పెట్టడం అనేదితో యాక్చువల్గా కెనరా బ్యాంక్లో ఆల్మోస్ట్ ఆల్ 25 to 30 పైస్కి అయితే నేను జ్యువెలరీ పెట్టి డబ్బులు తీసుకున్న రోజులు కూడా ఉన్నాయి. అది ఎప్పుడంటే 2016 నుంచి 18 మధ్యలో. ఎందుకంటే నేను ఇల్లు కట్టినప్పుడు కంప్లీట్ నా జ్యువెలరీ అంతా కెనరా బ్యాంక్లో 30 పైసలు వడ్డీతోనే పెట్టాను. కాకపోతే ఒక రూల్ ఎందుకు పెట్టున్నారంటే వాళ్ళు ఒక పర్సన్కి అంటే రైతు కనుకైతే వాళ్ళ యొక్క ప్రొవిజన్స్ అవి యాడ్ చేశారంటే కొంచెం ఎక్కువ అమౌంట్ ఇస్తాము, లేదంటే 1 lakh 2 lakh మధ్యలోనే ఇస్తాము ఒక్కొక్క పర్సన్కి. That 1 year లోపల కంప్లీట్గా అమౌంట్ కట్టేసి ఆ నగలు విడిపించుకొని కావాల్స్తే తిరిగి పెట్టచ్చు. కాకపోతే కంటిన్యూషన్ రెన్యువల్ లేదు అనేది రూలు. కాకపోతే చాలా తక్కువ ఇంట్రెస్ట్, 3 రూపాయలు ఎక్కడ, 30 పైసలు ఎక్కడండి. సో అలా పెట్టి కూడా మేమైతే, నేను చాలా వీడియోస్లో చెప్పున్నాను, ఆ అమౌంట్ని రొటేషన్ చేసుకొని మేము ఇల్లు కట్టుకొని నగలు కున్నాము అనేసి. అదే విధంగా ఇప్పటికి కానీ నాకు Canara Bank అంటే సెంటిమెంట్ అనమాట. ఎందుకోసం అంటే మనం ఎప్పుడు పెట్టినా ఎంత కుదిరితే అంత ఈజీగా మనం విడిపించేసుకోవచ్చు. అది ఒక్కొక్కరికి ఒక్కొక్క సెంటిమెంట్ ఉంటుంది కాబట్టి అందులో నాకు ఒక సెంటిమెంటు. ఆల్మోస్ట్ ఆల్ నేను 2024లో ఒక ఎన్ని అంటే 60 నుంచి 70 గ్రాముల గోల్డ్ అయితే కొన్నాను. లిమిటెడ్గా నా చేతిలో అమౌంట్ పెట్టుకొని ఆ గోల్డ్ని తీసుకెళ్ళి ఫస్ట్ వచ్చి వేరే దగ్గర ప్లెడ్జ్ పెట్టాల్సి వచ్చింది అనమాట. వేరే దగ్గర పెట్టాను, ఎందుకంటే కెనరా బ్యాంక్లో నా యొక్క అకౌంట్ డియాక్టివ్లో ఉండింది. సో అప్పుడు పెట్టలేక నేను తీసుకెళ్ళి వేరే బ్యాంక్లో పెట్టా. వేరే బ్యాంక్లో కూడా ఇంట్రెస్ట్ ఇలానే ఉంది, కానీ నాకు ఎందుకో సెంటిమెంటల్గా అంత ఇదిగా అనిపిదనమాట. కాకపోతే అక్కడి నుంచి ఒక 3 మంత్స్ లోపల రిలీజ్ చేయించేసి ఇక్కడ తీసుకొచ్చి నేను స్ప్లిట్ చేసి పెట్టుకున్నా. అది ఎలా అంటే నా అమౌంట్ కొంచెం వసూలు చేసి కట్టేసి ఈడ స్ప్లిట్ చేసి ఒక 3 ఇదిగా పెట్టుకున్నా, అంటే 3 స్లిప్పులుగా పెట్టుకున్నాను. సో ఈ విధంగా 3 ఫామ్స్లో పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ ప్రాసెసింగ్ ఫీజు ఎంత ఉంది అంటే మనము 1 lakh కావచ్చు, 2 lakh కావచ్చు, ఎన్ని ల్యాక్స్ తీసుకున్నా ఒక్క స్లిప్కి 500 రూపీస్ అయితే ప్రాసెసింగ్ ఫీజు తీసుకుంటారు. అది లెక్కంట. సో నేను పెట్టేటప్పుడు నేను కనుక్కున్నది ఇంత పర్సెంట్ అనేది నేను చెప్పను. నువ్వు ఎంత అమౌంట్ అన్నా తీసుకో, 1 lakh తీసుకుంటావా, 2 lakhs తీసుకుంటావా, అప్ టు 5 lakhs వరకు ఒక్క రిసిప్ట్కి వాళ్ళు వసూలు చేసుకున్నది వచ్చి 500 అనమాట. సో అలా మనం రిసిప్ట్ తీసుకుంటాం. ఇంతవరకు బాగానే ఉంది. జ్యువెలరీకి ఎంత, గోల్డ్కి ఎంత ప్రైస్ ఇస్తున్నారు, ఇప్పుడు బాగా గోల్డ్ ప్రైస్ పెరుగుంది కదా. యాక్చువల్గా నేనైతే 12వ తారీఖు 11వ తారీఖు బ్యాంకుకి వెళ్ళాను, మంగళవారం కదా ఆ రోజు. గ్రూప్ డబ్బులు తీసుకెళ్ళి బ్యాంకులో వేసేసి, నాకు మంగళవారం సెంటిమెంట్ కాబట్టి నేను కొంచెం అమౌంట్ నా నగలకు కట్టేసి వస్తానమాట. ఆ రోజు నేను అడిగినప్పుడు ఆ రోజు గోల్డ్ ప్రైస్ వచ్చి 1 గ్రామ్కి 5600 ఇస్తామని అయితే నేను బోర్డులో చూసా. ఈ రోజు అయితే నేను వీడియో పెట్టింది 2 డేస్ తర్వాత మీకు అప్లోడ్ చేస్తున్నాను. గోల్డ్ ప్రైస్ ఏం తగ్గలేదు కాబట్టి వాళ్ళు 1 మంత్కు వన్స్ మాత్రమే మారుస్తారంట. అంటే ప్రతి ఇయర్ అంటే మంత్ ఎండింగ్ ఉంది కదా, మంత్ ఎండింగ్ ఒక డేట్ ఫిక్స్ చేసుకుని ఆ డేట్ నుంచి ఇంకొక నెల వస్తుంది కదా, ఆ డేట్ వరకు గోల్డ్ ప్రైజెస్ వాళ్ళైతే చేంజెస్ అయితే చేయరు అని వాళ్ళు నాకు చెప్పింది, నేను విన్నదనమాట. సో అలా 5600 ఒక గ్రామ్కి అయితే ఉండింది. ఇంకా వాళ్ళు మనం ఎన్ని గ్రాములు పెడితే మనకి gold loan ఇస్తారు అంటే నాకు వాళ్ళు చెప్పింది వచ్చి మినిమం 8 గ్రామ్స్ గోల్డ్ అన్నా లేకపోతే మేము ప్లెడ్జ్ పెట్టించుకోము అన్నారు. సో మనకు ఒక సవర్ బంగారు ఉంటే బ్యాంకులో వాళ్ళు ప్లెడ్జ్ పెట్టించుకుంటారు. ఎంత ఇంట్రెస్ట్ అంటే 74 పైసలు ఇంట్రెస్ట్ అయితే వాళ్ళు నాకు చెప్పారనమాట. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉండేది 74 పైసలు ఇంట్రెస్ట్కి ఒక్క గ్రామ్కి 5600 రూపాయలు ఇస్తా ఉన్నారు. సో ఎప్పుడైనా కూడా గోల్డ్ ఎంత పెడితే ఎంత ఇస్తారు అంటే మినిమము నేను వచ్చి ఇందులో నేను చూపెడతాను చూడండి, క్లియర్గా కనిపిస్తుందో లేదో. సో నేను పెట్టినటువంటి జ్యువెలరీ వెయిట్ వచ్చి కనిపిస్తుందో లేదో నాకు తెలియదు. 28 అండ్ 2800 ఉందన్నమాట. వాళ్ళు దాంట్లో తరుగు ఒకే ఐటమ్ ఇది. సో వాళ్ళు నాకు తరుగు వచ్చి 28 ఉంది కదా, 25,300 తీసుకున్నారంటే ఆల్మోస్ట్ వాళ్ళు 28 గ్రాములకి 3 గ్రాములు తరుగు అయితే తోసారనమాట. ఇందులో స్టోన్ కానీ, రప్పలు కానీ, మిక్స్డ్ జ్యువెలరీ కానీ ఏమీ లేదు. అయినా కానీ వాళ్ళు 28 గ్రాములకి 3 గ్రాములు అంటే 25.300 మిల్లీగ్రాములు, 28.100 మిల్లీగ్రామ్స్ ఉంటే వాళ్ళు వాల్యూ వేసుకున్నది 25.300 మిల్లీగ్రామ్స్ వాల్యూ వేసుకుని వాళ్ళైతే నాకు అమౌంట్ ఇవ్వడం జరిగిందనమాట. సో ఇంక ప్రాసెస్ కొంచెం సరళంగానే ఉంటుంది. ఇక్కడ ఇంతవరకు మనం చేసుకునేది వచ్చి మన గోల్డ్ ప్యూరిటీ ఎంత ఉందని చెక్ చేస్తారు. ఏదో 22/20 ఉందా లేదా 22 916 ఉందా అని వేరియేషన్ అయితే ఏం చేయరు. ఓవరాల్గా 22/20 ఉన్నా లేదా 22 క్యారెట్స్ అదే 916 ఉన్నా కూడా ఒకే ప్రైస్ అయితే ఇస్తున్నారనమాట. సో కెనరా బ్యాంక్లో నేను చూసింది, నేను కనుక్కున్నది వివరాలు అయితే ఇవన్నమాట. సో మనము ఎవరన్నా గోల్డ్ తాకట్టు పెట్టుకోవాలా, మేము గోల్డ్ కొంటున్నాము, ఈవెన్ ప్లెడ్జ్ పెట్టి గోల్డ్ తీసుకోవాలా, ఎక్కడ ప్లెడ్జ్ పెట్టాలా, పెట్టాలంటే ఏం కావాలా, మనకి ఏమేమి కావాలి డాక్యుమెంట్స్ అవన్నీ అడుగుతారు కదా. మనకు అక్కడ అకౌంట్ ఉండింది అంటే వాళ్ళైతే నన్ను ఏం అడగలేదండి. నా అకౌంట్ బుక్ తీసుకెళ్ళాను. వాళ్ళొక ఇది లాగిచ్చారనమాట, ఒక బుక్లెట్ లాగిచ్చి అందులో వచ్చి సంతకాలు చేయమన్నారు. నా అకౌంట్ నెంబర్ రాశాను, నా డీటెయిల్స్ అయితే రాశాను. మేబీ కొత్తగా వేరే బ్యాంకులో ఏమన్నా అయితే ఆధార్ కార్డ్ జిరాక్స్ ఏమన్నా తీసుకుంటారేమో, వేరే అదర్ బ్యాంక్స్లో వచ్చి ఫోటో కానీ తీసుకుంటున్నారు, పాస్పోర్ట్ సైజు ఫోటో కానీ తీసుకుంటున్నారు. ఇక్కడైతే అవేమి తీసుకోలేదండి. ఒక బుక్లెట్ వాళ్ళు ఇచ్చారు, అందులో సైన్స్ అయితే మనం చేసేయాల. చదివే ఓపిక మీకు ఉండింది, నేను చదువుకుంటాను అంటే కంప్లీట్గా చదువుకోవచ్చు అనమాట. షరతులు వర్తించను అంటారు కదా, వాళ్ళు ఏమంటే మనము ఇన్ కేసు మనం కట్టలేకపోతే వాళ్ళు ఏలం వేసుకోవడానికి కానీ అట్లయితే పెట్టుకుంటారు. 1 ఇయర్ డ్యూరేషన్ పెట్టుకుంటారు. సో 1 ఇయర్ లోపల మనకైతే మనం కట్టలేము అనే పక్షంలో వాళ్ళు వచ్చి దాన్ని వేలం వేసుకోవడానికి కానీ వాళ్ళు ఏమన్నా చేసుకోవచ్చు అనే ఉద్దేశంతోనే వాళ్ళు అన్ని సైన్లు అంతే మన దగ్గర తీసుకుంటారనమాట. ఇదండి మన బ్యాంక్లో ప్లెడ్జ్ పెట్టాలంటే మనం తీసుకెళ్లాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏమి లేదు. ఆ యొక్క కెనరా బ్యాంక్లో మనం అకౌంట్ హోల్డర్ అయ్యండి, ఇన్ కేస్ అప్పటికప్పుడే అకౌంట్ ఓపెన్ చేసుకున్నా కూడా గోల్డ్ అయితే ప్లెడ్జ్ పెట్టేసుకుంటారనమాట. సో మనం ప్లెడ్జ్ పెట్టుకోవాలా, ఈ బ్యాంక్లో పెట్టుకోవాలా, ఇంకా మనం పెట్టడం వరకు ఓకే, అది బాగానే ఉంది. మనం ఇంకా రిటర్న్ ఎలా కట్టుకోవాలా, నెలకు ఒకసారి ఈఎంఐ లెక్కన కట్టాలా, లేదంటే 6 నెలలకు ఒకసారి వడ్డీ కట్టాలనా, లేదా ఎన్ని రోజులు ఎట్లా అనేసి నేను ఇప్పుడు పెద్ద డౌట్ వచ్చి ఉంటుంది కదా. సో నాకు వచ్చిన డౌట్ కూడా అదే. సో నేనైతే వాళ్ళని అడిగాను అనమాట, నేను ఎన్ని రోజులు కట్టచ్చు అంటే రేపటి నుంచి కూడా నీ దగ్గర డబ్బులు ఉంటే తీసుకొచ్చి రోజు అయినా కట్టుకొని అయితే వాళ్ళు ఇచ్చినటువంటి సజెషన్. ఇంకొకటి మొబైల్ బ్యాంకింగ్ ఉంది.
సో మీ అకౌంట్కి లింకప్ చేసుకొని ఈ యొక్క ఈవెన్ మనం గోల్డ్ పెట్టాము అంటే మన అకౌంటే కాకుండా గోల్డ్ ప్లెడ్జ్ అకౌంట్ ఇంకొకటి వాళ్ళు అయితే జనరేట్ చేసిస్తారనమాట. ఈ ఫామ్ ఇస్తారు కదా, అది మరుసటి రోజు మరుసటి రోజు వెళ్ళి దానిపైన ఇంకొక నెంబర్ రాసుకొని మనం తెచ్చుకోవాలి. ఆ అకౌంట్ నెంబర్కి మనం వేస్తేనే డైరెక్ట్గా గోల్డ్కి వెళ్ళిపోద్ది. మనం వెంటనే ఇడిపించుకోవాలని అయితే అంటే ఇడిపించుకునే పరిస్థితి ఉంటే గోల్డ్ ప్లెడ్జ్ పెట్టం కదా. సో మనం గోల్డ్ ప్లెడ్జ్ పెట్టేసి మర్చిపోయినా కూడా ఇంట్రెస్ట్ అయితే ఇప్పటికే పెరిగిపోతుంది అనమాట. సో ఓవరాల్గా 1,00,000కి 740 రూపాయలు. సో మనము ఎంత లేదన్నా మనం నెల నెల ఇడిపించుకోవాలనే ఉద్దేశంతో ఆ ఇంట్రెస్టు నెక్స్ట్ ఆ వడ్డీ అసలు డివైడ్ చేసుకొని 1 ఇయర్ లోపల కట్టడము, లేదు ఇన్ కేస్ కట్టలేకపోయాము అంటే ఎంత కడతాం కట్టేసుకొని 1 ఇయర్ లోపల అంటే 11th month 12th month లోపల పోయి రెన్యూల్ చేసుకోవడం చేయాలన్నమాట. ఇప్పుడు మనము 1,00,000 రూపాయలు అయితే కెనరా బ్యాంక్లో గోల్డ్ పెట్టేసి అమౌంట్ తీసుకున్నాము. నాకు అప్పుడున్నటువంటి ప్రైస్కి నేను పెట్టినప్పుడు ప్రైస్ వచ్చి నాకు 5200 ఏమో ఇచ్చారు, 5200 ఇచ్చారు. నేను 25 గ్రామ్స్ యాడ్ చేశారు కదా, నాకు 1,30,000 అయితే ఇచ్చారనమాట. సో దీన్ని డివైడ్ చేసుకొని మనము నెలకి ఎంత కట్టాము అంటే 1 ఇయర్లో రిలీజ్ చేసుకోవచ్చు. లేదు 15 డేస్ వన్స్ కట్టామంటే ఎంత కట్టాల్సి వస్తుంది, వారం వారం కట్టారంటే ఎంత కట్టాల్సి వస్తుంది అన్నది నేను చిన్న క్యాలిక్యులేషన్ వేసి అయితే మీతో షేర్ చేస్తాను. ఇంత అమౌంట్ అయితే మనం రిలీజ్ చేసేసుకోవచ్చు అని. ఇప్పుడు మన సిస్టర్స్ ఓల్డ్ గోల్డ్ ఉంటే ప్లెడ్జ్ పెట్టేసుకొని కొత్త బంగారం కొనుక్కోండి అని చాలా వీడియోస్లో చెప్పున్నాను కదా. ఇన్ కేస్ మనము బ్యాంక్లో ప్లెడ్జ్ పెట్టాము అంటే దాన్ని ఎలా డివైడెడ్గా అంటే వీక్లీ కానీ 15 రోజులకు ఒకసారి కానీ నెల నెల కానీ, అంటే డైలీ వేజ్ పనిచేసే వాళ్ళు ఉండొచ్చు, వీక్లీ శాలరీస్ తీసే వాళ్ళు ఉండొచ్చు. వీక్లీ శాలరీస్ అంటే మేస్త్రి పని చేసే వాళ్ళు కానీ ఇట్లా వారం వారం ఇస్తూ ఉంటారనమాట. వారం దాకా వాళ్ళు హోల్డ్ చేసుకుని వారానికి ఒకసారి అమౌంట్ ఇస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు కావచ్చు. ఇంకా 15 డేస్ చేసేవాళ్ళు, సీజనల్ వ్యాపారాలు చేసేవాళ్ళు, లేదా శాలరీ వచ్చేవాళ్ళు నెల నెల వాళ్ళు ఇంత పర్సంటేజ్ అని కట్టగలుగుతారనమాట. సో మనము ఈ యొక్క 1,00,000 రూపాయలకి కనుక 74 పైసలు లెక్కన డివైడ్ చేసుకుని ఎన్ని కంతుల్లో అంటే ఎంత మనం నెలకి ఎంత అయితే కట్టొచ్చు, 15 డేస్కి ఎంత అయితే కట్టొచ్చు, వారం వారం ఎంత కట్టొచ్చు అనేది నేను డివైడ్ చేసి క్యాలిక్యులేట్ చేసి మీతో షేర్ చేస్తాను. నేను సెంటిమెంటల్గా మంగళవారాలతో నేను స్టార్ట్ చేస్తానమాట. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు సెంటిమెంట్ అవుతుందన్నమాట. ఓవరాల్గా గోల్డ్ ఇడిపించుకునేదానికి లక్కీ డేస్ అని కొన్ని ఉంటాయంట. అది నేను కొన్ని సెంటిమెంటల్గానే భావిస్తాను. నేను బ్యాంకుకి వెళ్ళడంతో బ్యాంక్ అతను అంటాడు, మంగళవారం కదా మేడం అందుకని వచ్చారా, సరే కట్టండి అంటాడు. యాక్చువల్గా ఫస్ట్ చెప్పే డైలాగ్ ఏంటంటే మొబైల్ బ్యాంకింగ్ ఉంది కదమ్మా చేసేసుకోవచ్చు కదా అంటే, లేదు సార్ నేను మంగళవారం కడితే నాకు రిలీజ్ అవుతాయి గోల్డ్, నేను కట్టుకుంటాను అంటే ఇంకా ఆయనే క్వశ్చన్ ఆయనే ఆన్సర్ ఉంటుందన్నమాట. సో కొంచెం ఫ్రెండ్లీ నేచర్తో వాళ్ళైతే రిసీవింగ్ బాగానే ఉంటుంది. మనము మనం పెట్టినటువంటి బంగారాన్ని ఎంత తొందరగా ఇంటికి తీసుకెళ్లాలన్న ఆలోచనతో రూపాయి రూపాయి పోగేసుకొని మనం కట్టేసుకొని విడిపించుకుంటాం కాబట్టి ఒక్కొక్కరి సెంటిమెంట్ ఒక్కోలా వర్క్ అవుతుంది. నా సెంటిమెంట్ నాదనమాట. సో నేను మీకైతే రుద్దాలని చెప్పాలని కాదు, నేను అలా రిలీజ్ చేసుకోవడం వల్ల ఇది నా ఫ్రెండ్ ఒక అమ్మాయి నాతో షేర్ చేసింది. యాక్చువల్గా మంగళవారము పొద్దున్నే వెళ్ళి తను ఫైనాన్షియల్గా చాలా డిస్టర్బ్ అయింది. ఒక మంచి వెలుగు వెలిగి డిస్టర్బ్ అయిన తర్వాత తనకి ఎవరో చెప్పారంట, మంగళవారం పొద్దున్నే రెగ్యులర్గా అంటే మంగళవారం అంటే పొద్దున్నే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళి రిటర్న్ వస్తే బ్యాంకుకి వెళ్ళి మినిమం మంగళవారం పొద్దున్నే తన అకౌంట్లో ఒక 100 రూపాయలు వేసేసుకొని, thank you universe, నా అకౌంట్లో ఇవాళ 100 రూపాయలు పడ్డాది, ఈ వందలు వేలు లక్షలు కావాలనేసి తను ఏదో ప్రేయర్ చేసుకొని వేసుకుంటూ వచ్చిందంట. తను కొంచెం స్టబాన్ అయింది అనేసి అని తను చెప్పడంతో నేను అలానే ఫాలో అనమాట. ఈవెన్ ఇన్ కేస్ అప్పు ఎవరికైనా ఇవ్వాలన్నా మంగళవారము ఒక 100 రూపాయలు తను మొదలు పెట్టడం అనమాట. కొంతమందికి ఎంత ప్రయత్నించా అప్పులు తీరవు. సో అట్లాంటి టైంలో కూడా ఒక 100 రూపాయలు వాళ్ళ చేతికి ఇచ్చి నీ అప్పు నేను ఇంక మీద కొంచెం కొంచెం ఇస్తాను అంటే కదులుతుందంట, అప్పు కట్టడం అనేది కదులుతుందంట. సో మంగళవారం ఇట్లాంటి పనులు చేయొచ్చు, అంతేగాని మనం తీసుకెళ్ళి ఫిక్స్డ్ డిపాజిట్లో లేదంటే ఏదైనా కొత్త వస్తువు కొంటాం చేస్తే పెద్ద కలిసి రాదు అంటారు. అప్పు తీర్చేదానికి నెంబర్ 1 డే వచ్చి మంగళవారం అంటారు కాబట్టి నేను అలా ఫాలో అవుతాను. సో మనం ఇంకా క్యాలిక్యులేషన్ అయితే చెప్పేస్తాను, వచ్చేసింది. సో 1,00,000 రూపాయలకి నేను 1,30,000 తీసుకున్నాను కదా, సో దాన్ని పక్కన పెట్టి 1 lakh అన్నీ కట్టుకుంటూ వచ్చాను కదా, ఇంకొక 1 lakh 1 year లోపల ఎలా ప్లాన్ చేస్తే తీర్చేయచ్చు అనేది ఒక చిన్న క్యాలిక్యులేషన్ అయితే మీతో చూపిస్తా. అన్నట్టు నచ్చుతుందే అనుకుంటున్నాను, నచ్చితే లైక్ ఇవ్వండి అబ్బా, మీరు లైక్స్ అసలు ఇవ్వట్లేదు, ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేసింది. ఇంకా మన క్యాలిక్యులేషన్ అయితే చూసేద్దాము, వచ్చేసింది.
మనం Canara Bank gold loan 1,00,000 రూపాయలు తీసుకున్నాం అనుకోండి, అసలు 1,00,000 అయితే వడ్డీ 74 పైసలు లెక్కన నేను 12 నెలలకి ఓవరాల్గా వేసాను. అంటే మనం కడతా వస్తే ఇది వడ్డీ అయితే తగ్గుద్ది, కానీ నేను ఓవరాల్గా వేసి 8,880 రూపాయలు అయింది. సో టోటల్గా లక్షకి 8,880 కలిపి 1,08,880 రూపాయలు 12 నెలలకి డివైడ్ చేస్తే 9,000 అయింది. సో నెలకి మనము 9,000 రూపాయలు కడతా రావాలి. అంటే నెలకు ఒక 12 నెలల్లో మనం 1,00,000 రూపాయలు అప్పు తీర్చాలంటే 9,000 పర్ మంత్. అది 15 రోజులు అనుకోండి 4,500. అది వారానికి ఒకసారి అనుకోండి 2,250 రూపాయలు. ఇలా కట్టాము అంటే 1 ఇయర్లో మనకైతే 1,00,000 రూపాయల లోన్ అయితే క్లియర్ అయిపోతుంది అనమాట. సో ఇట్లా ఇంకొకటి ఏంటంటే మనము మంత్స్ గడిసే కొంది ఇంట్రెస్ట్ రేట్ తగ్గి మనకి అమౌంట్ అయితే తగ్గుద్ది. ఇట్లా కాదు, నేను 1 ఇయర్ లోపల కష్టం నాకు, నేను 2 ఇయర్స్ వరకు అంటే రెన్యూవల్ చేసుకుంటాను అనుకున్నారు అనుకోండి, మనం రెన్యూవల్ కాస్ట్ అయితే ఒక 500 యాడ్ అవుతుంది. At the same time interest కూడా పెరుగుద్ది. నేను కాకపోతే నేను ఓవరాల్గా ఇదే అమౌంట్ని 24 నెలలకు డివైడ్ చేస్తాను, 4,540 రూపాయలు అవుతుంది 24 నెలలు అయితే. ఇంకొక 300 ఇంట్రెస్ట్గా యాడ్ చేశాను. సో ఇంట్రెస్ట్ కలిపితే 4,840 రూపాయలు యాడ్ అవుతుంది. సో 4,840 రూపాయలు ఒక నెలకు ఒకసారి మనం కట్టాలన్నమాట 24 నెలలు డ్యూరేషన్ పెట్టుకుంటే. నెక్స్ట్ 15 డేస్ అనుకున్నాం అనుకోండి, 2,420 రూపాయలు మనం 15 రోజులకు ఒకసారి కడితే సరిపోద్ది. అట్లా కాదు వారానికి ఒక రోజు కడతా, నేను వారం వారం పోతా, మంగళవారాలే కడతాను అనుకున్నాను అనుకోండి, 1,210 రూపాయలు. అంటే ఓవరాల్గా రోజుకొక 120 నుంచి 150 రూపాయలు పెట్టుకున్నాము అనుకోండి, వారానికి ఒకసారి తీసుకెళ్ళి మనమైతే 1,00,000 రూపాయలకి గోల్డ్ లోన్కి అయితే కట్టేసుకోవచ్చు అనమాట. మనకి తెలియకుండానే ఈజీగా 1,00,000 రూపాయలు లోన్ క్లియర్ చేసుకుని ఆ 1,00,000 రూపాయలతో మనం ఇంకో కొత్త నగ కొనుక్కోవడము, 1 గ్రామ్ నుంచి 100 గ్రాముల వరకు. కాకపోతే ఈ బ్యాంక్లో వచ్చి 8 గ్రామ్సే లిమిట్ అని అయితే నాకు చెప్పారండి. సో నాకు తెలిసిన వివరాలు అయితే ఇవి. మీకు ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే తెలుసున్నా లేదా నాకు తెలియకపోయినా ఏదైనా కరెక్షన్ ఉన్నా ఖచ్చితంగా కామెంట్ చేసి అయితే మీరు మీ యొక్క ఒపీనియన్ అయితే తెలియజేస్తారు కదా. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.